నమస్తే, welcome to TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం నియోజకవర్గం పాల్వంచ మండల వారి ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలను పురస్కరించుకొని కస్తూర్బా గాంధీ పాఠశాలలో కేక్ కట్ చేసి స్వీట్లు పిల్లలకు పంచి వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఐదుగురు అనాథ బాలికలను నెలకు సరిపడ సరుకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్కూల్ వార్డెన్ తులసి మాట్లాడుతూ యేసు కరుణ సువార్త మందిరం ప్రతి సంవత్సరం ఈ విధంగా మా పిల్లల మధ్య నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది అని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో యేసు కరుణ సువార్త మందిరం పాస్టర్ సురేష్, ప్రభుదాస్, రవి, కిరణ్ మరియు సురేష్ తదితరులు పాల్గొన్నారు.
Happy new year. అందరు హ్యాపీగా ఉన్నారా? అందరు హ్యాపీగా ఉన్నారా? మీరు మాత్రమే చెప్పండి, ఇక్కడ ఇంటర్మీడియట్ నుంచి ఉన్న పిల్లలా లేకపోతే స్కూలింగ్ కూడా? సిక్స్త్ నుంచి సెకండ్ ఇయర్ వరకు. నిజంగా గొప్ప విషయం. అందరికీ ఫీజు స్టడీ అంతా ఫ్రీ కదమ్మా? డబ్బులు కట్టి చదువుకుంటున్నారు. ఇదంతా కూడా మనం మన తెలంగాణలో స్టడీకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు గవర్నమెంట్ కూడా. కనుక నిజంగా మనందరం కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అందరూ మంచిగా చదువుతున్నారా? మీలో ఎంతమంది గవర్నమెంట్ ఆఫీసర్స్ అవుతారు? Raise your hand. మిగతా వాళ్ళకి వద్దా? Very good, very good. మిగతా వాళ్ళకి వద్దామా? ఎన్ని చెప్పినా మీ భవిష్యత్తు బాగుండాలని మేము నిత్యం కోరుకుంటున్నాం. మీ స్టడీస్లో మంచిగా రాణించాలని మా యేసు కరుణ సువార్త మందిరం తరఫున మిమ్మల్ని అందరినీ కోరుకుంటుంది ఒకటే, మంచిగా చదవండి. మీరు భవిష్యత్తులో మంచి ఉద్యోగాలతో మంచిగా మీరే ఉద్యోగాలు ఇచ్చే స్థితిలోనికి ఎదగాలని మేమందరం కోరుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో మీ మధ్యలో ఉండడం నిజంగా మాకు ఆశీర్వాదకరం. నిజంగా మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఈ సందర్భంలో నేను చెప్పవలసిన మాటలు ఏంటంటే, ఇప్పటివరకు సారు కొన్ని విషయాలు ఇహలోకపరంగాను దైవికమైన మాటలు కొన్ని చెప్పారు. నేను ఈ సందర్భంగా మీకు తెలియజేయవలసిన మాటలు ఏంటంటే, మనమందరం కూడా ఈ లోకంలో పుట్టాము, ఎక్కడి నుంచి వచ్చామో మనకు తెలియదు కదండి. తెలిసే ఎవరికైనా ఎక్కడి నుంచి వచ్చామో తెలియదు. చనిపోతే ఎక్కడికి వెళ్తామో కూడా తెలియదు. కానీ మేము చదివినటువంటి పరిశుద్ధ గ్రంథం మాకేం చెప్తుందంటే, మనిషి ఎవరు కూడా తనంతట తాను పుట్టలేదు, చనిపోతే వారు అనుకున్న ప్రదేశానికి కూడా ఎవరు వెళ్ళరు. మేము నేర్చుకున్న విషయాలు ఏంటంటే, మనమందరం కూడా దేవుని చేత సృష్టింపబడిన వారు. మనల్ని సృష్టించింది ఎవరండి? దేవుడు అనేవాడు సృష్టించాడు కాబట్టి మనం ఉన్నాం, లేకపోతే మనం లేము.
సౌకర్యం లేదు. ఇప్పటి వరకు మనమే చూసుకున్నాము. అయితే ఇప్పటి నుంచి యేసు కరుణా సువార్త సంస్థ వారు మన ఐదుగురు పిల్లలకి కూడా ప్రతి నెల వాళ్ళకి అవసరమైన ఖర్చు అంటే సబ్బులు, షాంపూ, నోట్బుక్స్ అన్నీ కూడా వీళ్ళ ఐదుగురికి వాళ్ళే స్పాన్సర్ చేస్తానని ఒప్పుకున్నారు నాన్న. వాళ్ళందరికీ మన తరఫున thank you sir.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి TV999 news.